దేవర అనే మూవీ చూసన్నా, చాలా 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 బాగుంది. నిజంగా ntr గురించి అయితే ఒకటి చెప్పాలి, తెలుగు ఇండస్ట్రీలో దేవుడు లాంటోడయ్యా. ఏమన్నా డైలాగ్లా, నిజంగా ఏమన్నా యాక్టింగ్ అంటే ఇప్పుడు డైలాగ్ చెప్పాలంటే ఏదో రెండు సెకండ్లు డైలాగ్ చెప్పేసి వెళ్ళిపోడు కాదు. నిజంగా ntr తెలుగు ఇండస్ట్రీకి దేవుడు అని ఎందుకంటున్నా అంటే, తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోస్, స్టార్ హీరోయిన్స్, కానీ ఇంతవరకు ntr గారు చెప్పిన డైలాగ్ అయితే ఎవరు ఏ హీరో కూడా చెప్పలేడు. ఎందుకంటే ఒక టూ టూ మినిట్స్ ఉన్నా వన్ మినిట్ ఉన్నా చెప్పగలిగే డైరెక్టర్లు ఎంతో మంది రాస్తారు, చాలా మంది రాస్తారు డైలాగ్ అని చెప్పగలిగే హీరో ఉన్నదంటే ఓన్లీ Jr NTR గారు అనమాట. అలాంటి ఆ డైరెక్షన్లో కొరటాల శివ గారి డైరెక్షన్లో అసలు దేవర మూవీ రావడం, అలాగే అందులో ntr గారు హీరో అవ్వడం అయితే మరో వరం అనుకోవచ్చు. చాలా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, సాంగ్స్ కానీ వేరే లెవెల్. ఎందుకంటే సాంగ్స్ ఆల్రెడీ యూట్యూబ్లో హిట్ అయిపోయినాయి. అలాగే నిజంగా ఒకటైతే చెప్పాలి భయ్యా, అనిరుద్ధ్ గారు అయితే నిజంగా మ్యూజిక్ మామూలు కొట్టలే, కుక్కను కొట్టినట్టు కొట్టినట్టుగా చాలా బాగుంది. మ్యూజిక్ చాలా బాగుంది. అలాగే నిజంగా Jahnvi Kapoor ntr కాంబినేషన్ కానీ, ఆ లవ్ ట్రాక్ కానీ, ఆ ఎమోషనల్ కానీ, ఆ బీజిఎం కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అసలు నిజంగా ఎర్ర సముద్రం అంటే ఏం మా ఏమో అనుకున్నా కానీ సూపర్గా అన్న. అసలు సినిమా చూస్తుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తుంటే అసలు ఎక్కడ కూడా మనకి అప్పుడే అయిపోయింది అన్న ఒక ఇంటెన్షన్ కలుగుతుంది. కానీ సినిమా అయితే ఓవరాల్ చాలా బాగుంది. అసలు ఎవరు మిస్ కావద్దండి. దేవర అంటే నిజంగా ntr అన్న ఫ్యాన్స్కి అయితే పండుగ అనుకోవచ్చు. ఇలాంటి సినిమా ఇంకా మేము ఫస్ట్ అంటే సినిమా రిలీజ్ ముందు బిఫోర్ బెనిఫిట్ షోస్ చూడడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో వన్ మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్నాం. రేపు మామూలుగా మాకు టికెట్లు దొరుకుతాయో లేదో కానీ సినిమా అయితే ఓవరాల్ చాలా బాగుందండి. ఎవరు మిస్ కావద్దు. దేవరం మేము అయితే ntr అండ్ ఫ్యాన్స్ అండ్ ఇండస్ట్రీకి మరో హిట్ తీసుకొచ్చినామంటే అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ఇలాంటి హీరోలు కూడా చాలా అరుదుగా ఉంటారు తెలుగు ఇండస్ట్రీలో. ntr గారు ఉండడం అయితే నాకు చాలా హ్యాపీ, is a వరం. సో అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి. ntr అన్న ఫ్యాన్స్కి అయితే పండగ.